పాటల రచయితగా మంచి పొజిషన్‌లో ఉన్న మీరు సినిమా ఇండస్ట్రీలోనే అది కాకుండా ఇంకేం చేయాలంటే?
హ్మ్. అంటే సరదాగా చేస్తాను తప్పితే ఎవరు సరదాగా ఆహ్, యాక్టింగ్ చేస్తావా అంటే అది ఆహ్, ఏదో మొత్తం అవార్డు విన్నింగ్ పెర్ఫార్మన్స్ అంత దాన్ని మొయ్యలేను గానీ, సరదాగా అడిగినప్పుడు సరదాగా చేయడమే గానీ ఏది కంటిన్యూ చేయను. ఆ!
అది మీ మనసులో కోరిక లేదా ముందు నుంచి నటుడు కావాలని?
ఆ! లేదండి. పాటల రచయితగా తప్ప ఏది అవ్వాలని నాకు ఏ కోరిక లేదు.
ఓహ్!
ఈ ఈ పట్టుకొమ్మని అలా పట్టుకునే ఉంటాను.
హ్మ్.
<chuckles> ఎన్నాళ్ళైనా సరే.
ఎన్నాళ్ళైనా సరే. శాస్త్రి గారు లేని లోటు ఇండస్ట్రీలో కనిపిస్తుందా?
ఇప్పుడు ఇది ఇది ఒక పరంపరండి.
దాన్ని ఎవరు భర్తీ చేస్తారు? హ్మ్.
ప్రతి ఒక్కరు కూడా ఒక ఒక తరంలో ఒక గొప్ప వ్యక్తి వెళ్ళిపోయినప్పుడు లోటు అని అనుకుంటానే ఉంటారు. అది ఎలా కొనసాగుతదంటే ఎప్పుడు నన్నయ్య భారతం వదిలేసిన తర్వాత ఇంకెవరు రాస్తారు భారతం? నన్నయ్య లాంటి పండితుడు ఆంధ్ర శబ్ద చింతామణి రాసి అసలు తెలుగు అన్నదానికి ఒక ఆహ్, పరిధిని ఆహ్, ఏర్పరిచి తెలుగు పరిధి పెంచి భాషను డిజైన్ చేసిన వ్యక్తి ఆయన. ఆయనే మూడు పర్వాలు రాసి వెళ్ళిపోయిన తర్వాత ఇంకెవరు రాస్తారు అన్నారు. తిక్కన వచ్చి పదిహేను పర్వాలు రాశారు. కానీ తిక్కన పద్యం నన్న నన్నయ్య పద్యంలాగా ఉండకపోవచ్చు. ఆ శైలి వేరు, తిక్కన గారి శైలి తిక్కన గారి శైలి. అలా హ్మ్, ఎంతైనా ఆ మూడో ఆహ్, పర్వంలో సగంలో ఆపేశారు నన్నయ్య గారు. అందుకని ఆ సగంలో ఆహ్, సగం నుంచి రాస్తే మళ్ళీ మరణ భయం ఉంటదని తిక్కన గారు రాయలేదేమో. మరి ఆ మిగిలిపోయిన ఆహ్, ఆ కొంచెం ఎవరు రాస్తారు అంటే ఎర్రనొచ్చి రాసారు. ఆయనేమి అది రాసిన తర్వాత ఏం పరంపదించేయలేదు. ఇలా చూసుకుంటూ ఉంటే ఆ స్థాయి, ఆ స్టాండర్డ్స్ అనుకుంటా ఉంటాం గానీ, ఆ కాలానికి అనుగుణంగా ఎవరో ఒకళ్ళు వచ్చి పుడతారండి. అందులో స్ ఆహ్, ఏ సందేహం లేదు. అలా పరంపరగా కొనసాగుతూనే ఉంటుంది. ఆహ్, మనకు కూడా ఆత్రేయ గారు పోయినప్పుడు అలాగే అనుకునుంటారు. కానీ తర్వాత మంచి పాటలొచ్చినియి. హ్మ్. వేటూరి గారు పరంపదించినప్పుడు అనుకున్నారు. కానీ తర్వాత మంచి పాటలొచ్చినియి.
అవును.
అలాగే సీతారామ శాస్త్రి గారు గొప్ప సాహిత్యాన్ని అందజేశారు. ఆ సాహిత్యాన్ని మనం సెలబ్రేట్ చేసుకుంటూనే ఆహ్, మంచి సాహిత్యం రావడానికి ఏం చేయాలనే విషయంతో భ ఆహ్, భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ఆలోచించాలి గానీ, గతంలో ఉంటే ఏమవుద్దంటే అదే శైలికి అలవాటు పడిపోయి ఏ సాహిత్యం వచ్చినా మనం యాక్సెప్ట్ చేయలేని పరిస్థితికెళ్ళిపోతాం. ఆహ్, మొన్నెవరో అడిగితే చెప్పాను. హ్మ్. ఇంక సీతారామ శాస్త్రి గారి లాంటి పాటలు రావడం అసాధ్యం అండి. ఏం చేయాలంటారు? రెండు మార్గాలున్నాయండి. మీకంతగా అలాంటి సాహిత్యమే రావాలి అంటే రెండు మార్గాలున్నాయి.
హ్మ్.
ఒకటి, ఆయనైనా మన దగ్గరికి రావాలి. మనమైనా ఆయన దగ్గరికెళ్ళాలి.
హ్మ్. హ్మ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఇంకొ ఇంకొక పరిష్కారం లేదు దానికి. లేదు స
అంటే ఆయన శిష్యరికం గాని, లేకపోతే ఆయన ఆయన పోలికతో ఇప్పుడు శాస్త్రి గారిలాగా రామజోగయ్య రామజోగయ్య శాస్త్రి రాస్తారు, లేదా Anantha Sriram రాస్తాడు, లేదా చంద్రబోస్ రాస్తాడు. ఇట్లా కొన్ని ఉంటుంది కదా!
అలా సీతారామ శాస్త్రి గారిలాగా సీతారామ శాస్త్రి గారే రాస్తారు.
అట్లా.
రామజోగయ్య శాస్త్రి గారిలాగా రామజోగయ్య శాస్త్రి గారే రాస్తారు. చంద్రబోస్ గారిలా చంద్రబోస్ గారే రాస్తారు. అనంత శ్రీరామ్‌లా అనంత శ్రీరామే రాస్తారు. ఎందుకంటే ఇప్పుడు శాస్త్రి గారిలా రాయడం అంటే ఏంటి? ఆహ్, శాస్త్రి గారు తన జీవితంలో అనుభవించిన జ్ఞాపకాలన్నిటి తాలూకు సమాహారం నుంచొచ్చిన భావావేశంతో ఆయనకున్న నేపథ్యం నుంచి వచ్చిన సన్నివేశాన్ని చూసి ఆయన దృక్కోణంలో చూసి రాస్తారు. అందరూ సివి యోగి గారికి పుట్టినవారు అయ్యుండరు కదా! అందరూ ఆహ్, టెలికాంలో పనిచేసిన వాళ్ళు అయ్యుండరు కదా! అందరూ ఆహ్, ఆహ్, మెడిసిన్ మధ్యలో వదిలేసిన విద్యార్థి అయ్యుండరు కదా! అందరూ ఆర్ఎస్ఎస్‌లో కొంతకాలం పనిచేసిన వాళ్ళు అయ్యుండరు కదా! అందరూ విశ్వనాథ్ గారి పరిచయం అయ్యుండదు కదా అందరికీని. ఆహ్, అందరికీ రామ్ గోపాల్ వర్మ లాంటి పరిచయం అయ్యుండదు కదా! ఇలా రకరకాల ఆ కాంబినేషన్ అంతా కలిపి ఆ శైలి అలా వస్తూ ఉంటది. కాబట్టి వీళ్ళ జీవిత నేపథ్యంలో ఏది జరిగిందో దాని ద్వారా వీళ్ళకి ఏ పదజాలం వీళ్ళు పోగు చేసుకున్నారో అదే వస్తది. శాస్త్రి గారు లాంటి పాటలు రాయాలనడం, శాస్త్రి గారిలా రాయ ఆహ్, రాయాలనడం మాత్రం ఒక రకంగా క్రైమ్ అండి అది.
హ్మ్. క్రైమా?
హ్మ్.
ఓహ్!
ఎవ ఎవరి శైలిలో వాళ్ళే రాస్తారు.
ఆ!
<chuckles>
రాంగోపాల్ వర్మ పాట రాసారా మీరు? రాంగోపాల్ సినిమా పాటలు?
రాయలేదండి. ఇంకా.
ఏ?
హ్మ్. ఇంకా అంత అదృష్టం రాలేదు.
వస్తే రాస్తారా?
<laughs> అంటే నాకెవరో చెప్పారు 'రామ్ గోపాల్ వర్మ గొప్ప దర్శకుడే గాని గొప్ప నిర్మాత కాదు' అని.
అవునా?
<chuckles> నాకు ఆ రెండు పాత్రలు బాగా ఉంటేనే రాస్తాను.
అంటే మీరు గొప్ప దర్శకులకే మా గొప్ప దర్శకులు కాక గొప్ప నిర్మాతలకే రాస్తారా?
<chuckles>
డబ్బు ఇచ్చేవాడు వాళ్ళు కాబట్టి అని.
హ్మ్. అంతే రెండు ఉండాలి. గొప్ప సన్నివేశం ఇవ్వాలి. ఆహ్, గౌరవ వేతనం కూడా గౌరవ గౌరవప్రదంగా పారితోషికం ఇవ్వాలి. <chuckles>
హ్మ్. హ్మ్. ఏం లేదు. ఇప్పుడు రాంగోపాల్ వర్మ ప్రతి దానికి కళ్యాణ్ బాబు మీద ఇలా పవన్ కళ్యాణ్ గురించి ఇట్లా ఉంటారు. ప్లస్ దానికి మీరు అప్పుడప్పుడు కొంచెం కౌంటర్లు వేస్తూ ఉంటూ, పంచులు వేస్తూ ఉంటూ ఏదో ఒకటి చేస్తూ రాంగోపాల్ మీద వేయలేదు.
రామ్ గోపాల్ వర్మ గారికి నేనెప్పుడైనా హ్మ్.
జనసేన మీద ఎవరు ఎవరు విరుచుకుపడ్డా ఏదో ఒకటి.
జనసేన మీద కూడా ఎయలేదండి. నేను చిరంజీవి గారిని ఎవరో అవమానించిన సందర్భంలో స్పందించానంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి మీద పూర్తిగా ఆహ్, పవన్ కళ్యాణ్ గారిని ఎవరైనా అన్నా నేను స్పందించాలన్నా నేను ఆయన దగ్గరగా చూడలేదు.
హ్మ్.
కానీ చిరంజీవి గారిని చాలా దగ్గరగా చూసాను. అంటే ఆయన మనస్తత్వం తెలుసు. ఆయన నన్ను మొదట అవకాశం ఇచ్చినప్పటి నుంచి ఈ రోజు వరకు ఆయన ఆయన వ్యక్తిత్వంలో ఉన్న ఆ సమతుల్యత అంతా నాకు తెలుసు కాబట్టి అవగాహన ఉన్నప్పుడు స్పందించాలి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి జీవితంలోకి నేనెప్పుడు తొంగి చూడలేదు.
అవును. హ్మ్.
ఆయనతో పరిచయం తక్కువ. అన్నప్పుడు ప్రతిసారి స్పందించడానికి నాకు అర్హత ఉండదు కదా!
మీ పెద్దనాన్నగారు ఆయన ఆయన పార్టీ.
ఆహ్
ఉంటూ ఇప్పుడు ఆ ప్రభావం మీతో ఉంటుంది కదా కొంచెం.
ఆ, మా పెద్దనాన్న గారు కూడా ఆయన ఉంటది. కానీ నిజంగా మా ఆ, హరిరామ జోగయ్య గారి రాజకీయ అభిప్రాయాలకి నా రాజకీయ అభిప్రాయాలకి నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది.
ఆయన ఏ- ఏకీభవించరు మీరు ఆయన విషయాలు?
అసలు అస్సలు ఏకీభవించను చాలా విషయాలు.
ఏ, ఎందుకని?
ఆ, ఆయన ఒక సందర్భంలో ఆయన ఆయన- ఆయన జీవిత చరిత్రలోనే ఒక పేజీలో నేను చదువుతూ ఆయనతోనే నేరుగా ఆయనతోనే అన్నాను అన్నమాట. అదేంటంటే ఆ ఎపిసోడ్ సోనియా గాంధీ ఆ, పార్టీ పగ్గాలు చేపట్టాలి, సోనియా గాంధీ రాజకీయాల్లోకి రావాలి అని చెప్పి నేను ఆ, ఎమ్మెల్యే సమరసింహారెడ్డి ఆ, రిలే నిరాహార దీక్షలు చేసాం, మేము కూడా పోరాడాం ఆ- ఆవిడ పార్టీ పగ్గాలు చేపట్టాలని అని ఏదో ఎపిసోడ్ రాశారు.
ఉమ్,
ఆ, ఎందుకు రాశారండి అది? మరి లేకపోతే అప్పుడు కాంగ్రెస్కి ఇంకో ఆప్షన్ లేదండి.
ఉమ్,
ఏ నాయకుడైనా మొదట దేశం భవిష్యత్తు, తర్వాత పార్టీ భవిష్యత్తు, తర్వాత తన భవిష్యత్తు, ఈ ఆర్డర్లో చూడాలి కదా. మీకు దేశం కంటే పార్టీ ఆ, భవిష్యత్తే ఎక్కువ ముఖ్యం అనిపించింది ఆ సందర్భంలో, అందుకని నేను ఏకీభవించలేకపోతున్నాను. దానివల్లే ఉమ్, ఆ, ఈ దేశం యొక్క తత్వం, ఈ ఈ దేశం యొక్క నైసర్గిక స్వరూపం, ఈ దేశం యొక్క సనాతన వైభవం, ఆ, ఈ దేశం యొక్క ఆ, మ్, ఆ, అంటే ఈ దేశంలో ఉన్న విలువలు, ధర్మాలు, వీటి మీద ఏమాత్రం అవగాహన లేని ఒక వ్యక్తి కేవలం కుటుంబ నేపథ్యం ఉంది కాబట్టి పార్టీ నిలబడుతుంది కాబట్టి పగ్గాలు చేపట్టాలన్నంత తక్కువ ఇదిగా ఎందుకు ఆలోచించారు? ఒక వంద సంవత్సరాలు దేశం భవిష్యత్తు ఎందుకు ఆలోచించలేదు?
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.